ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు certified astro business coach Javeriya గారు. మరి ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి? ప్రతిరోజు మేము బంగారం వెండి ధరల గురించి మీకు తెలియజేస్తున్నాము. ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతుంది? మరి క్రమేపా చూసుకుంటే ఒకరోజు పెరగడం, ఒకరోజు తగ్గడం చూస్తూనే ఉన్నాం కదా. మరి ఈ రోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయి? మరి మహిళలకి ఇది శుభవార్త కాదనేది మేడం మాటల్లో. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన గారు.
మేడం, మరి గోల్డ్ ప్రైసెస్ ఒకసారి తగ్గుతున్నాయి, ఒకసారి పెరుగుతున్నాయి. అంటే చాలా కారణాలు చెప్పుకున్నాం బంగారం పెరగడానికి. మరి ఈరోజు తగ్గిందా పెరిగిందా అంటే మీ మాటల్లో?
తగ్గిందా అంటే స్వల్ప తగ్గుముఖం పట్టింది అనొచ్చు, కానీ క్రమంగా చూస్తున్నాము ఫ్లక్చుయేషన్స్ అనేది చూస్తూనే ఉన్నాం బంగారం ధరలో. మరి అంటే తగ్గినట్టు తగ్గి పెరుగుతుంది అన్నారు మీరు. సో అలా ఎందుకు జరుగుతుందంటే ఇంటర్నేషనల్ మార్కెట్ వైడ్గా చూసుకుంటే ఇంకా స్థిరత్వం అనేది రాలేదు నవీన గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొకటి ఏంటంటే the most important thing silver rate పెరుగుతుంది.
Yes
so మనకు గోల్డ్ కన్నా కూడా సిల్వర్ ఇంపార్టెన్స్ చాలా చాలా ఉందన్నమాట. సో దానికి కూడా విలువ ఇస్తున్నారు అండ్ దాని నీడ్ చాలా ఉంది. సో ఆ మూలాన కూడా సిల్వర్ ధరలు పెరగడం క్రమంగా అండ్ తర్వాత గోల్డ్ లో కూడా ఫ్లక్చుయేషన్స్ ఇన్ ప్రైస్ అనేది చూస్తూ ఉన్నాం. సో ఒకేసారి గోల్డ్ ప్రైస్ క్రాష్ అవ్వడం ఉండవా అంటే ఖచ్చితంగా ఉంటాయి, కానీ based on the international market and పరిస్థితుల వల్లనే ఇది మార్పు అనేది చూస్తాం అన్నమాట.
yes
present చూసుకుంటే నవీన గారు, స్టాక్ ఎక్స్చేంజ్ లో చూసుకుంటే ఈక్విటీ తర్వాత కమాడిటీ మార్కెట్ అనేది నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట చాలా వరకు. ఇది ఎంసీఎక్స్ అంటారు దీనికి.
yes exchange.
so multi commodity exchange అంటారు. సో వస్తువు మార్పిడి ఇది ఎందుకు జరుగుతుందంటే maximum all and commodities list అయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు బేస్ నుంచి, బులియన్ నుంచి, తర్వాత ఎనర్జీ కానివ్వండి, మెటల్ కానివ్వండి, అగ్రో కానివ్వండి, సో ఇవన్నీ లిస్ట్ అయి ఉంటాయి. షేర్స్ మనం పర్చేస్ చేసేకి, సేల్ చేసేకి ఒక మంచి అవకాశం స్టాక్ ఎక్స్చేంజ్ త్రూ. ఇది సెకండరీ ఇంపార్టెన్స్ ఎందుకు వస్తుందంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకు సో చూసుకుంటే ఓవరాల్గా మార్కెట్ అండ్ తర్వాత వచ్చేసి పరిస్థితి వలన చెప్పాను కదా నేను. సో దీని ప్రభావం అంటే ప్రజెంట్ చూసుకుంటే the main cause వచ్చేసి మనకు మొన్నటి వరకు చూసాం. సో టారిఫ్ అండ్ తర్వాత వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కాజెస్ అనేది చూసాం అనమాట. పాక్ ఇండియా ఇష్యూస్ ఇవన్నీ చూసాం.
Yes
బట్ ప్రజెంట్ వచ్చేసి మనకు డాలర్ తగ్గుముఖం పడుతుంది. సో డాలర్ అంటే యుఎస్ ఎకానమీ కూడా లో అవ్వే ఛాన్సెస్ ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి ఇదొక మార్కెట్ అంటే ఇన్వెస్టర్కి ఒక అలజడికి గురవుతారనమాట ఇక్కడంతా. సో దీని ప్రభావం కూడా మనకు గోల్డ్ ప్రైస్ మీద చూపిస్తుంది. సో దీని ప్రభావం కూడా క్రమేపీ తగ్గినట్టే తగ్గి పెరగడానికి కూడా ఇదొక మెయిన్ కాజ్.
yes
and next వచ్చేసి మనకు సో మరి పర్చేస్ చేసేకి కరెక్ట్ సమయమా అంటే ఖచ్చితంగా ఈ రోజైతే మీరు పర్చేస్ చేయొచ్చు హ్యాపీగా. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజెస్ కానివ్వండి, సీజన్ కాబట్టి ఖచ్చితంగా మీరు పర్చేస్ చేయాల్సిందే. ఈ రోజు మంచి రోజే అనొచ్చు. సో పర్చేస్ చేసేకి చాలా మంచి రోజు. ఎందుకంటే సిల్వర్తో కంపేర్ చేస్తే గోల్డ్ చాలా పర్సెంటేజ్ మనకు సిల్వర్ వాల్యూ పెరుగుతుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఆన్ సిల్వర్ పెడితే చాలా మంచిది. యాజ్ పర్ అంటే మ్యారేజ్కి నీడ్ బట్టి చెప్తున్నాను నేను. లేదు గోల్డ్ కూడా మీకు ఇంపార్టెంట్ ఆర్నమెంట్ పరంగా అంటే లిమిటెడ్గా కొనండి. బట్ లాంగ్ రన్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా నేను ETF కానివ్వండి, ఇంకా సో డిజిటల్ గోల్డ్కి వెళ్ళాలనుకుంటున్నానంటే కూడా మీరు ఖచ్చితంగా దాని మీద కూడా మీరు ఆల్మోస్ట్ అంటే ఒక 10% అనేది క్రమంగా మీరు కేటాయిస్తున్నారు అంటే ఖచ్చితంగా లాంగ్ రన్లో అయితే మంచి రిటర్న్స్, మంచి ప్రాఫిట్ గెయిన్ అనేది చూస్తారు.
సో జవేరి గారు, దేశవ్యాప్తంగా చూసుకుంటే ఈ బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఒకసారి చూద్దాము.
ఎస్ నవీన గారు, షూర్. సో చెన్నై చూసుకుంటే నవీన గారు, ఇక్కడ మనకు గోల్డ్ రేట్ 22 క్యారెట్ ధర వచ్చేసి 90,040 రూపీస్ ఉంటే 24 క్యారెట్ 98,220 ఉంది. అండ్ తర్వాత హైదరాబాద్ ప్రైస్ చూసుకుంటే మనకు 22 carats 89,890, 24 carats 98,070 rupees ఉంది. అండ్ ఢిల్లీ చూసుకుంటే మరి 22 carats 89,890, 24 carats 98,070 ఉందన్నమాట. మరి ముంబై 22 క్యారెట్స్ 89,890 ఉంటే 24 క్యారెట్స్ 98,070 ఉంది. సో బెంగళూరులో చూసుకుంటే మనకు 22 carats 89,890, 24 carats 98,070 rupees ఉంది. విశాఖపట్నం మన తెలుగు రాష్ట్రాలు, సో 22 carats 89,890, 24 carats 98,070 rupees ఉంది నవీనా గారు. And Vijayawada, so 22 carats 89,890, 24 carats 98,070 ఉంది. ఇక్కడ క్రమేపీ అంటే ఒక్కొక్క ప్రైజ్ మనకు ప్రాంతాల వారీగా కూడా ప్రభావం ఉంటుంది కాబట్టి ఒక ఊర్లో ఉన్న ఇప్పుడు విశాఖలో తర్వాత వచ్చేసి వైజాగ్, సో నియర్ బైనే కదా, కానీ మార్పు అనేది ఉంటుందన్నమాట. సో రకరకాలుగా ఎవరికి ఇష్టం ఉన్న చోట వాళ్ళు ఎక్కువ కొనుగోలు చేస్తూ ఉంటారు. యాజ్ ఏ అంటే మనకు డిజైన్స్ని బట్టి అండ్ తర్వాత నమ్మకాన్ని బట్టి కూడా సర్టెన్ కేటగిరీ ఆఫ్ షాప్స్ అనేది ఎంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రాంతాల వారీగా ఎవరికి ఇష్టమైన షాప్స్ వాళ్ళు ఎంచుకొని సో ఈ ధరలతో ఈ రోజు కొనుగోలు చేస్తే మంచి బెనిఫిట్, మంచి ఫలితాలు అనేది చూస్తారు.
సో జవేరి గారు, మరి స్వల్పంగా తగ్గిందని చెప్తున్నారు కదా, మరి ఈ టైంలో పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి కరెక్ట్ టైం అనుకోవచ్చు అంటారా?
పెద్ద మొత్తంలో అయితే నేను సజెస్ట్ చేయను నవీన గారు. యాజ్ పర్ మీరు 10% అంటే మీ ఇన్కంలో 10% రేషియో గోల్డ్కి కేటాయిస్తున్నాను అంటే ఖచ్చితంగా this is the right time. కానీ చాలా వరకు అంటే ఉన్న 1 లక్ష రూపాయలు కూడా నేను పెట్టుబడి గోల్డ్కే పెట్టేస్తానంటే అది ఎక్కడ అంటే ఎవరు కూడా సజెస్ట్ చెయ్యరు. సో పెద్ద పెద్ద అనాలిసిస్ చేసే వాళ్ళు కూడా డివిజన్ అనేది ఇంపార్టెంట్. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకే చోట eggs should not put in one basket అంటారు. సో ఈ ఫార్ములా ఎవరైతే అప్లై చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు స్టేబుల్గా వాళ్ళ ఇన్కమ్ తర్వాత మంచి ప్రాఫిట్ రిటర్న్స్ అనేది చూస్తారు లాంగ్ రన్లో.
సో మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా అండి ఒకసారి?
డెఫినెట్లీ నవీన గారు, కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇదే కాకుండా బిజినెస్ ఐడియాస్ అండ్ తర్వాత రెజిన్ ఆర్ట్ క్లాసెస్ కూడా నిర్వహించబోతున్నాము. సో ఇంకా డీటెయిల్స్ కొరకు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి.
Thank you.
నమస్తే.